హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు ఒక మంచి రెసిపీ చూపిస్తున్నాను. నాకు పెళ్ళైన కొత్తలో మా వారి వాళ్ళ అమ్మమ్మ నేర్పించిన ములక్కాడ టమాటా ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నాను. నాకు పెళ్లి కాక ముందుకైతే వంట పని ఇంటి పని అస్సలకే రాదు. నేను హాస్టల్లో చదువుకున్నాను. ఇంకా పెళ్ళైన తర్వాత ఆడపిల్లకైతే ఫస్ట్ ఎదురయ్యేది ఇలాంటి పనులే కదా, వంట పని ఇంటి పని. నాకు కూడా అదే విధంగా ఎదురయ్యింది. ఆ అమ్మమ్మ నేను ఇంట్లో ఉన్నాము. సాయంత్రానికి మరి వంట చేయాలి కదమ్మా, రాత్రికి తినాలి కదా, కర్రీ చెయ్యి అని చెప్పింది అమ్మమ్మ. నాకైతే వంట రాదమ్మమ్మ అంటే, నీకు వంట రాదా, నేను నేర్పిస్తాను, ములక్కాడ టమాటాలు తీసుకురాపు అని అంది. అమ్మమ్మ ములక్కాడ టమాటా చేస్తావా, నాకు ములక్కాడలు అంటే అస్సలకి ఇష్టం ఉండదు, హాస్టల్లో ఆ ములక్కాడలు అయితే ఉడకకపోయేది, పచ్చి వాసన వచ్చేది అంటే, అట్లా కాదు, ఇంట్లో మనం వేరే రకంగా చేసుకోవాలి, హాస్టల్లో అంతమందికి కాబట్టి ఆ విధంగా చేస్తారమ్మ. ములక్కాడ టమాటా చాలా బాగుంటుంది, నేర్చుకో, మళ్ళీ రేపు రేపు నువ్వే చేయాలి కదా, మరి ఇంట్లో నువ్వు చేయకపోతే ఎవరు చేస్తారు, రాదన్న పని రాజా పని అవుతుంది, నేర్చుకో, నేను నేర్పిస్తాను, నేను ఉన్నన్ని రోజులు రోజుకొక కర్రీ నేర్పిస్తానని చెప్పింది అమ్మమ్మ. సరే ఇంకా నేర్చుకుందామని మొత్తానికైతే అమ్మమ్మ కర్రీ వండడం స్టార్ట్ చేసింది. మన లైఫ్లో ఎవరన్నా ఇలాంటి పనులు నేర్పిస్తే వాళ్ళు ఉన్నా లేకపోయినా మనం ఉన్నన్ని రోజులు మనం ఆ పని చేసేటప్పుడు గుర్తొస్తూ ఉంటారు కదా. నాకైతే అమ్మమ్మ ఈ కర్రీ వండినప్పుడు గుర్తొస్తూ ఉంటుందని. మన లైఫ్లో మనకు వంట పని అని కాదండి, మనం బాగుపడాలని ఎవరైనా మంచి మాటలు చెప్పినప్పుడు వాళ్ళు వినాలి. మనం బాగుపడ్డాం అనుకోండి, మనం బాగుపడతాం, వాళ్ళు చెప్పిన వాళ్ళు కాదు కదా. సో వాళ్ళు గుర్తొస్తూ ఉంటారన్నమాట. ఇంకా కర్రీలోకి వెళ్ళిపోదాము. ముందుగా అయితే కూరగాయలు కట్ చేసుకొని పెట్టుకున్నాను. ములక్కాయలు, టమాటాలు, ఉల్లిపాయలు, ఇవి పచ్చిమిరపకాయలు. స్టవ్ మీద గిన్నె పెట్టేసుకొని ఆయిల్ వేసుకొని ములక్కాడలు అయితే ఫ్రై చేసుకుందాము. అమ్మమ్మ ముందుగా ములక్కాడలు ఫ్రై చేసుకుంటున్నావు కదా అమ్మమ్మ అంటే, అంటే పచ్చి వాసన పోయేంత వరకు ఇలా చేసుకుంటే పచ్చి వాసన ఉండదు, మంచిగా ఫ్రై అవుతాయి ఆయిల్లో అని చెప్పింది. అదేవిధంగా ఫ్రై చేసుకున్నాము. ఇప్పుడు ఫ్రై అయినాయి కదండి, ఒక ప్లేట్లోకి తీసుకుందాము. అదే ఆయిల్లో జీలకర్ర వేసుకొని ఉల్లిపాయలు వేసుకొని, ఉల్లిపాయలు ఫ్రై అయిన తర్వాత పచ్చిమిరపకాయలు ఫ్రై అయినాయి కదా, ఇప్పుడు అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ చేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకుందాము. అందులో పసుపు, ఉప్పు, కారము, ధనియా పౌడరు, జీలకర్ర మెంతుల పౌడరు వేసుకొని ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసుకుందాము. అమ్మమ్మ ఏంటి టమాటాలు వేయక ముందుకే ఇవన్నీ వేస్తున్నావు కదా అమ్మమ్మ అని నేను అమ్మమ్మని అడిగాను. అడిగితే మనం టమాటాలు ములక్కాడలు తర్వాత వేసుకుంటాం కదా, ఈ మసాలాలన్నీ ఇందులో ఉండి మనం ఉడికేటప్పుడు ములక్కాడ లోపలికి వెళ్ళి టమాటాలోకి వెళ్ళి టేస్ట్ బాగా వస్తుంది ఉప్పు కారం బట్టి అని చెప్పిందండి. ఇంకా మసాలా ఉడికిన తర్వాత టమాటాలు వేసుకొని ఒక రెండు నిమిషాలు మూత పెట్టేసుకున్నాను. మూత పెట్టిన పైన కూడా ప్లేట్ పెట్టి నీళ్ళు పోసుకున్నాను. ఎందుకు అమ్మమ్మ నీళ్ళు పోసుకున్నావు ఇట్లా అంటే, గిన్నె అడుగట్టకుండా ఉంటుంది, ఆవిరి నీళ్ళు అందులో పడతాయి, అడుగంటది, ఇది ఏ కర్రీ చేసినా ఇలా చేసుకో అమ్మ అని చెప్పింది అమ్మమ్మ. ఇప్పుడైతే టమాటాలు ఉడికినాయి కదా అండి, ఇప్పుడు ములక్కాడలు కొత్తిమీర వేసుకొని ఒక ఐదు నిమిషాలు ఉడికించుకున్న తర్వాత ఉడికిందన్నమాట. ఇప్పుడు ఒక గ్లాస్ నీళ్ళు పోసుకొని ఒక్క మళ్ళీ ఐదు నిమిషాలు మూత పెట్టేసుకోవాలి. అమ్మమ్మ సేమ్ ఏ విధంగా నేర్పించిందో అదే విధంగా మీకు చూపిస్తున్నానండి. చాలా బాగుంది, గ్రేవీగా ఉంది, టేస్ట్గా ఉంది, చాలా పులుపు కదా టమాటాలు, అప్పుడు ఏంటి అంటే హైబ్రిడ్ టమాటాలు కాదు కదండి, నాటు టమాటాలు కాబట్టి జీలకర్ర మెంతుల పౌడర్ వేసేది. అమ్మమ్మ చూపించినట్టే సేమ్గా చూపించాను. నేనైతే చాలా నేర్చు.